హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో మొన్న మా ఇంట్లో ఒట్టి చేపలు ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను కదా ఫ్రెండ్స్. ఆ ఒట్టి చేపలతోటే ఈరోజు పులుసు పెట్టాను అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. మా వారికి అయితే చాలా ఫేవరెట్ అనమాట ఈ ఒట్టి చేపల పులుసు. ఈ ఒట్టి చేపలు గోంగూరలో కానివ్వండి, ఇంకా టమాటాలో కానివ్వండి, దోసకాయలో కానివ్వండి, దేంట్లోనైనా వేసుకోవచ్చు. ఇలా పులుసు కూడా పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అయితే మా వారికి ఎంతో ఇష్టమైన ఈ ఒట్టి చేపల పులుసు ఈరోజైతే చేశానండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఇంట్లో ప్రిపేర్ చేసిన ఈ ఒట్టి చేపలతోటి పులుసు ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒట్టి చేపలు అయితే ఇందులో వేసుకుంటున్నానండి. మనకు ఎన్ని కావాలో అన్నీ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసుకొని ఉంచుకోవాలండి. ఇవి నానిపోతాయి. చూడండి, అన్నిటిని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను కదా. వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా ఒకసారి కడిగేసిన తర్వాత నానబెట్టుకొని ఇలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో నూనె వేస్తున్నాను. నూనె కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవటం వల్ల పులుసు చిక్కదనం వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోపు మనం చింతపండు నానబెట్టుకుందామండి. కొద్దిగా చింతపండు తీసుకున్నాను, చాలా కొంచెమేనండి. చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకొని దీంట్లో నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం చింతపండుని. వేడి నీళ్ళు పోసుకుంటే తొందరగా నానిపోతుంది.
చింతపండునైతే నానబెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మనకి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న ఈ ఒట్టి చేప ముక్కలు వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో ఈ ఒట్టి చేప ముక్కలు ఫ్రై అయిపోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయాయి ఈ ఒట్టి చేప ముక్కలు అనేవి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా ఈ ఒట్టి చేపలకు పట్టేలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముక్క గట్టితనం అనేది ఏర్పడుతుందన్నమాట ఇలా వేయించుకోవటం వల్ల. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలండి. మన ఇంట్లో ఎంత కారం అయితే తింటారో అంత కారం వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటాను. తర్వాత దీంట్లో ఇందాక చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ రసం తీసేసి ఇలా వేసేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కూరలకు ఎప్పుడైనా సరే కొద్దిగా ఉప్పు కారం ఎక్కువగానే పడతాయండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చూసుకోవాలి. కలిపేసిన తర్వాత ఏదైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు ఇప్పుడే. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, పులుసు ఎలా మసిలిపోతుందో. ఉప్పు కారం అన్నీ నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. కొద్దిగా ఉప్పు తక్కువైతే వేసాను, కారం అయితే సరిపోయింది. ఇంకా పులుపు కూడా చాలా బాగా సరిపోయింది. కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. ఇలా మసిలేటప్పుడు పులుసు దీంట్లో జీలకర్ర మెంతు పౌడర్ వేస్తున్నాను ఒక స్పూను. వేసుకొని పులుసు అంతా కూడా చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి.
జీలకర్ర మెంతులు పౌడర్ వేసుకున్న తర్వాత వాసన అయితే సూపర్గా వస్తుంది. చూడండి, ఇలా నీళ్ళు నీళ్ళు ఉంది కదా, ఈ పులుసు అంతా చిక్కబడిపోవాలి. మరీ చిక్కగా కాకూడదు, అలానే మరీ పల్చగా ఉన్నా బాగోదన్నమాట. కొద్దిగా చిక్కబడ్డ తర్వాత మసాలా పౌడర్ వేసుకొని దించేసుకుంటే అయిపోయినట్లే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఈ పులుసుని బాగా మరిగించుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత పులుసు చాలా చిక్కబడ్డది చూసారు కదా. చూడండి, చిక్కదనం వచ్చేసింది. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మనకి చేపలే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఆల్రెడీ నూనెలో వేయించుకున్నాము, ఇంకా నానబెట్టుకున్నాము కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఒట్టి చేపల పులుసు రెడీ అయిపోయింది. చూడండి, వాసన అయితే సూపర్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే. చూడండి, పులుసు కూడా మనం ఉల్లిగడ్డలు ఎక్కువగా వేసుకోవటం వల్ల ఇలా చిక్కదనం వచ్చేస్తుంది. ఓకే అండి, ఇవాల్టి వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.